బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో హర్యాత్యస్తోమతే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాతి. వధూరిమాగం సಮೇతమిష్యతాయస్తే దత్తాయాధాస్తం విపరేతనా అభిరక్షకాదిమం విజ్ఞానం అనదభిధానతో
సంజ్ఞానం నమో నమో భవతి
జాయమానాన్హాన్ కేతుషణమేధామాయః రావణాధిరాజः నక్షత్రాణ శతాయుః పురుషశ్రేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఛత్రస్కరాజ శతమానం భవతి
రైట్. రైట్.
హవన్ దేవీ
దీపం దర్శయామి. సమస్తోప ధియో యో నః ప్రచోదయాత్. సత్యం.
పట్టుకోండి.
ఓం వేదః కర్మఫలే సృష్టా ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా. సమిధः సప్తజిహ్వా ప్రియాణి సప్తహాత్రా సప్తధాత్రా యతి సప్తయా నేరావృణస్వ ఘృతే.
అగ్నయే
హర హర మహాదేవ.
గాయన శతకం నమయతు యౌ శాంతాదా దశకృత్వः ते ते నమః ఆసహస్ర కృత్వः. సద్బ్రహ్మార్పణమస్తు. ఓం యా ఫలనేత్యా మహావిశ్వాయాస్య పుష్పిణీः బృహస్పతి ప్రసూతాస్తానో త్వగంహస స్వాహా.
కింద పెట్టేసాను.
వసోర్నోపతిష్ఠతాజ్యర్యోద్ధోగామావైవ సోద్ధార స్వాహా. వైనాని విద్వాన్ యోధ్యస్మద్దుహురాణమేనో భూయిష్ఠ ప్రవిష్టాని భానమే వరద్ధం హవ్యం మదించాగ్నయేకభూతం యో దైత్యా విశ్వాని విత్మన అధిగాది అచ్ఛాగిరోదయోదే వయం దీ హవ్యవాహమరతిం మానుషాణాం అగ్నేత్వమస్మద్యుయోధ్యమేవ. ఓం భూర్భువస్సువః. పొద్దున్న పవిత్రం
శతాత్యామగోహిరణ్మయ
నిషడే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శంఖారూపేణ మచ్చిత్తం మంగీకృతమభూత్యయ కింకరీయస్తసామాయ శంకరాచార్యమాశ్రయే. అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో శ్రీ సంతోషి మాత coaching centre SSSC first step day care Kerala అనేటువంటి యొక్క సంస్థ నడిపేటువంటి నాచు గోపాలకృష్ణ గారు, శ్రీవల్లి గారి దంపతులు ఈ రోజున పుష్యమాసంలో రోజున తేదీల రోజున ఇవాళ వచ్చింది పుష్యమాసం. మాఘమాసంలో గత ఏడాది ఈ పిల్లల యొక్క విద్యా సంస్థల నిమిత్తం అని చెప్పని ప్రారంభించిన సందర్భంగా ఈ సంవత్సరం పరిపూర్ణమైంది అని చెప్పని లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి వాక్యాన్ని అనుసరించుకుని ధర్మశాస్త్రానుసారంగా పిల్లలు బాగా చదువుకోవాలి, విద్యార్థులకి విద్యాబోధన బాగా జరగాలి, చదువుకున్నటువంటి వాళ్ళకి లౌకిక జ్ఞానంతో కూడుకున్నటువంటి పారమార్థికత, ధార్మికత, పెద్దల యందు గౌరవం సముచితంగా ఉండాలనేటువంటి యొక్క సత్సంకల్పంతో ఆ దంపతుల కుటుంబ సభ్యులందరూ కూడా భీమవరం పట్టణంలో నరసగ్రహారంలో వేయించేసినటువంటి యొక్క వారి విద్యా కేంద్రంలో దంపతులిద్దరూ కూడా మేధా సరస్వతీ హోమాన్ని ఆచరించాలని సంకల్పం చేసుకున్నారు. వారు కూడా బాగుండాలని కూడా మేము ఎవరెవరైతే వచ్చామో ఈ కార్యక్రమం జరిపించుకోవడానికి దంపతుల తరపున, విద్యార్థి యొక్క తల్లిదండ్రుల తరపున, ఈ సంస్థ నడుపుకుంటున్నందుకు గాను తరపున అందరికీ జయం.
శ్రీమాత కోచింగ్ సెంటర్ గత 3 సంవత్సరాలుగా సంక్రాంతి సంబరాన్ని చాలా వైభవంగా జరపడం జరుగుతుంది, జరిపించడం జరుగుతుంది. కూడా శ్రీ సంతోషి మాత కోచింగ్ సెంటర్తో పాటు ఎస్ఎస్సి ఫస్ట్ స్టెప్ అని first step day care and kindergarten చిన్న ఎల్కేజీ, యూకేజీ ప్లే స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ సంవత్సరం. ఇదే భీమవరంలో నాచవరం సెంటర్లోను నర్సయ్యగారిలోను 2 బ్రాంచులు ఉన్నాయి. ఈ 2 బ్రాంచులను కలిపి ఈ రోజుని సంక్రాంతి సంబరాలు ప్రారంభం కానున్నాయి. సాయంత్రం 4 గంటలకి కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.